రైతుల పక్షాన గళం వినిపించిన Jagityal జిల్లా BRS అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, తొలి ZP chairperson Vasantha, DCMS chairman LR Srikanth Reddy. Jagtial జిల్లాలోని 23 PACS సొసైటీల బోర్డుల పదవీకాలం ముగిసిన సందర్భంలో కొత్త ఎన్నికలు జరిగే వరకు ప్రస్తుతం ఉన్న చైర్మన్లు మరియు డైరెక్టర్లను కొనసాగించాలంటూ జిల్లా కలెక్టర్ కు ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ PACS చైర్మన్ల పదవీకాలం ఎలా పొడిగిస్తారు? BRS పార్టీ PACS చైర్మన్ల పదవీకాలం ఎందుకు పొడిగించారు? గతంలో ఆ పార్టీ భేదం లేకుండా పదవీకాలం పొడిగించిన ఘనత కేసీఆర్ దని అన్నారు. PACS సొసైటీలు గ్రామీణ రైతులకు జీవనాడి వంటివని, ఇవి లేకుండా రైతులు రుణాలు పొందడం, విత్తనాలు, ఎరువులు అందుకోవడం, పంటల కొనుగోలు జరగడం కష్టసాధ్యమని అన్నారు. రైతుల శ్రేయస్సే ధ్యేయమని, రైతులు ఇబ్బందులు పడకుండా PACS సొసైటీలు నిరంతరంగా పనిచేసేలా తగిన చర్యలు తీసుకొని కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో పేర్కొన్నారు.
Jagityal జిల్లాలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ చైర్మన్లను, అది ప్రత్యేకంగా BRS పార్టీ చైర్మన్లను ఒక కక్షపూరితంగా ఏ లోపాలు లేకున్నా 100% ఎన్నో అవార్డ్స్ వచ్చిన సంఘాలు కూడా ఉన్నాయి. అటువంటివి కూడా ఇవాళ వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి రద్దు చేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చడం జరిగింది. దానికి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా జిల్లా అధికారి, జిల్లా బాస్ కనుక మీ బాధ్యత కూడా ఉన్నది. మీ జిల్లాలో ఇట్లా జరుగుతుంటే ఒక యంగ్ ఆఫీసర్గా అన్యాయాన్ని కొంచెం మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి అన్నాడు. ఎందుకంటే అంతవరకు 10 సంవత్సరాలు BRS పార్టీ మేము పరిపాలించినా కానీ ఎక్కడ కూడా ఇటువంటి మా పార్టీ కాని వాళ్ళని తీసేసుకుని మా పార్టీగా ఉన్న వాళ్ళని పెట్టుకున్నటువంటిది ఎక్కడ జరగలేదు. ఏ విధంగా అయితే ప్రజలు ఎన్నుకోబడ్డారో ప్రజలు ఎన్నుకోబడ్డ వీళ్ళు చైర్మన్, వీళ్ళంతా కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ వీళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళని కావాలని రద్దు చేసి వాళ్ళను, ఎందుకంటే టైం అయిపోయింది, ఎక్స్టెన్షన్ ప్రభుత్వం ఇచ్చింది, ఆనాడు తీసేసిన టైం అయిపోయినాక ఎలక్షన్ పెట్టాం, మాకు బాధ లేకుండా ఎక్స్టెన్షన్ ఇచ్చి తీసేస్తుంటే అది కొందరిని తీసేసి, ఎందుకంటే BRS పార్టీలను ప్రత్యేకంగా తీసేసి అవినీతి ఉన్నా కానీ వాళ్ళని అవినీతి వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నా కానీ కాంగ్రెస్ వాళ్ళని తీయకపోవడం దురదృష్టకరమైన విషయం. అయితే ఇటువంటి అవినీతి జరగకుండా, ఇటువంటి అభాగ్యం జరగకుండా ఇలా కలెక్టర్ గారికి విన్నపించడం జరిగింది. వారు ఏ నిర్ణయం తీసుకుంటే వేచి చూస్తాను.
ఇలా రైతుల కోసం ఎన్నుకోబడినటువంటి ఈ సహకార సంఘాల చైర్మన్లను మరి కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలా కేవలం BRS పార్టీకి చెందినటువంటి పిఎస్సి చైర్మన్లను తొలగించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే ఉంచడం అనేది నిజంగా కూడా మూర్ఖత్వం, దుర్మార్గం. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో ఎక్స్టెన్షన్ ఇచ్చిర్రు, వాళ్ళు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరిని కూడా తీసేయలేదు. అందరూ కూడా రైతులకు సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. అయితే ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు కావచ్చు, కేవలం మరి ఎక్స్టెన్షన్ చేస్తే కేవలం టీఆర్ఎస్ వాళ్ళు అందరు ఉన్నారు, టీఆర్ఎస్లో ఉంచుకుంటే మనకి ఏమొస్తుంది అనే రకంగా మరి డైరెక్షన్స్ ఇచ్చి అధికారులతోటి ఇన్ఛార్జీలను పెడతా ఉన్నారు. రైతులతోటి ఎన్నుకోబడ్డారు. అవసరమైతే మీరు ఎక్స్టెన్షన్ చేయకుండా మళ్ళీ ఎలక్షన్ పెట్టండి. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎవరు గెలుస్తారో వాళ్ళకు రైతులు నిర్ణయిస్తారు, వాళ్ళు చైర్మన్ అవుతారు. కాంగ్రెస్ వాళ్ళనే ఉంచుతారు, బీఆర్ఎస్ వాళ్ళనే ఎట్లా తీసేస్తారు అసలు? ఇదేమన్నా గాంధీ భవన్లో మీ పిసిసి అధ్యక్షుడు రాసి లెటర్ ఇచ్చిన నామినేటెడ్ పోస్టులు కాదు కదా, ఇది రైతుల కోసం ఏర్పడ్డటువంటి మరి పోస్టులు, మరి పిఎస్సి చైర్మన్లు కాబట్టి దయచేసి మూర్ఖత్వపు ఆలోచనలు బంద్ చేసి దీనిపైన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యలకు నిరసనగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నేతృత్వంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసినాం. ఈరోజు కొత్తగా చూస్తూ ఉన్నాం ఇవాళ ఈ ప్రభుత్వ తీరు సొసైటీలో కూడా ఇవాళ రాజకీయాలు చొప్పించి మా కాంగ్రెస్ పార్టీలోకి వస్తేనేమో మీ చైర్మన్గిరి ఉంచుతాం, లేదు అంటే చైర్మన్గిరి తీసేస్తామన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కొద్దీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెరలేపిరు. అంటే ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము ఈ 5-6 సంవత్సరాలుగా మేము చేసినటువంటి కృషికి అనేకమైనటువంటి అవార్డులు వచ్చినాయి, తర్వాత ఫండ్స్ కూడా వచ్చినాయి. ఇవాళ వీళ్ళు చేసేటువంటి నిర్ణయంతో మా మీద వ్యక్తిగత ద్వేషంతో సొసైటీలను నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి రేపు వచ్చేటువంటి ఫండ్స్ కానివ్వండి, ఇంకా గొప్పగా ఉండేటువంటి అన్నీ కూడా ఇవాళ చులకనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరొక్కసారి మన కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఈ సహకార సంఘాలకు ఏదైతే బదనాం ఉందో ఇది తీసేయాలని చెప్పి మేము మీ అందరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.